మనం సహోదరుని ప్రేమిస్తున్నామని నోటి మాటతో కాదు కానీ మాటతోనూ నాలుకతోనూ కాక క్రియతో ప్రేమిస్తాం. క్రియతో ప్రేమ చూపి, క్రియతోనే ప్రేమ కలిగి ఉండాలి. అది ఉత్తమం, అది ఉత్తమం, అది ఉత్తమం.
తన సహోదరుని ద్వేషించువాడు చీకటిలో ఉండి చీకటిలో నడుచుచున్నాడు. చీకటి అతని కన్నులకు గ్రుడ్డితనము కలుగజేసెను గనుక తాను ఎక్కడికి పోవుచున్నాడో అతనికి తెలియదు.
తెలియదు నాకు, అనిపోతున్నాను నేను అంతే. ప్రేమిస్తున్నాను నేను వెళ్ళిపోతున్నాను కానీ నేను ఎక్కడ పోతున్నా నాకే తెలియదు. ప్రతిసారి నన్నే అనుకుంటున్నాను. కారణం ఏంటంటే ఇది ఎవరి మీద రాకూడదని అంతే. మళ్ళీ ఇంకా ఏదేదో ఏదేదో వెళ్ళిపోతే నాకు అది భయం. ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను అంతే, కానీ నా మీద వేసుకుంటున్నాను, అది బెటర్. చీకటి ఏమని గుడ్డితనము కలుగజేసింది, తాను ఎక్కడికి పోతున్నాడో తెలియదు. దయచేసి అంత్యకాలము రాకడ సమయము దగ్గర పడింది. ఇట్లాంటివి చాలా జరుగుతాయి, కుటుంబాల్లో జరుగుతాయి, సంఘంలో జరుగుతాయి, ఇంకా ఎక్కడెక్కడ జరుగుతాయి, చాలా జరుగుతాయి. పాపం కూడా అప్పుడు మనం ఏమన్నా పాపం చేయడానికి పోతే కూడా అది ఏంటో తెలుసా, న్యాయంగానే కనపడుతుంది. దయచేసి గమనించండి, పాపం ఎలా కనపడుతుంది అంటే న్యాయంగానే కనపడుతుంది. ఇది తప్పు కాదు, ఏ తప్పు, కానీ పలానా వ్యక్తి చేయలేదు, నీకెందుకు పోలిక? యేసుక్రీస్తు వారు చెప్పాడా? ఎవరినో పోల్చుకోమని చెప్పాడా? నన్ను పోలి నడుచుకోమన్నారు ఆయన. మరి నన్ను పోలి నడుచుకోమంటే ఆయనలో పాపం ఉందా? మరి లేదు. నువ్వు ఎందుకు మనం ఎందుకు చేస్తున్నాం మరి? అంటే ఆయన ఆజ్ఞలు మనలో లేవు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అవి ఉంటే ఆ ప్రకారం నడుస్తాం. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మనం సహోదరుని ప్రేమిస్తున్నామని నోటి మాటతో కాదు కానీ మాటతోనూ నాలుకతోనూ కాక క్రియతో ప్రేమిస్తాం. క్రియతో ప్రేమ చూపి, క్రియతోనే ప్రేమ కలిగి ఉండాలి. అది ఉత్తమం. ఈ అంత్య దినాల్లో ఎవరు ఏమనుకున్నా మనకు ఫరకపడదు అని చెప్తున్నాం. ఎవరి విశ్వాసానికి వారే బాధ్యులు కదా. ఇప్పుడు మనం అందరూ ఇంతమంది ఉన్నాం, మీరందరూ పరలోకానికి ఎత్తబడ్డారు, నేను ఒక్కడే నిలబడ్డాను. మరి కారణం ఏంటది? ఏమంటారు దాన్ని చెప్పండి. ఇప్పుడు వచ్చింది, రాకడ వచ్చింది. మీరు వీడియో చూసింటారు కదా, ఉన్నటువంటి మాయమైపోయి వీడియో చూశారు కదా. మరి అట్లా మీరందరూ వెళ్ళిపోయారు, నేను ఒక్కడే నిలబడిపోయాను. అందుకే నన్ను నేను అనుకుంటున్నాను, రాకడ సమయం ఎప్పుడు రెప్ప పాటున ఆయన వస్తారు, వెళ్ళిపోతారు. దొంగ వాళ్ళే వస్తారు. మనమందరూ ఇళ్ళకి తాళం వేయించామా? మరి అదే దొంగ అక్కడికి వచ్చి ఏం చేస్తాడు తెలియదు కదా. రాత్రి రాత్రి పగలు రావచ్చు, రాత్రి వచ్చి, కానీ రాత్రి వస్తాడు దొంగ. అలాగనే దేవుడు రెండో రాకడ కూడా అలాగనే ఉంటుంది, కానీ సిద్ధపడి ఉండాలి. అర్థమైంది కదా?
అర్థమైంది.
దేవునికి మహిమ కలుగును. రాకడ సమయంలో యాక్చువల్ రాకడ గురించి తీసిపోయింది కానీ సబ్జెక్టు ఇది 112వ కీర్తన చదివేసరికి నాకు ఎందుకు దాని గురించి వివరించాలనిపించింది. దానికి తోడు యోహాను పత్రిక వివరించాలని అట్లా వచ్చింది అంతే. ఇంకా అంతకు మించి ఇంకేం లేదు. దేవునికి మహిమ కలుగును గాక. రాకడ సమయం ఎప్పుడో తెలీదు. అన్న స్టీఫెన్ అన్న సంఘం పెట్టినప్పటి నుంచి కూడా ఇదే మాట అంటాడు. సుమారు 7 సంవత్సరాలు ఇంకా రాలేదు అని అనుకోద్దు, అని అనుకోద్దమ్మా. రెప్పపాటు వస్తుంది. సిటీలు అంత్యక్రీస్తు రావడానికి సిటీలు రెడీ అవుతున్నాయి. ఇంకొక 20 ఏళ్ళలో సిటీ రెడీ అవుతుంది అంత్యక్రీస్తు అంటే. నేను మామూలుగా నా జ్ఞానం చెప్తున్నాను, మళ్ళీ దేవుని జ్ఞానం కాదు. ఆయన ఎప్పుడు కావచ్చు ఎప్పుడు కావచ్చు, కానీ మాటకి చెప్తున్నా. కొన్ని నగరాలు పట్టణాలు తయారవుతున్నాయి. ఆయన ఎక్కడి నుంచి వస్తాడు, ఎవరు అంత్యక్రీస్తు ఎవరికైతే బయటపడతాడో అప్పుడు అన్ని సంభవాలన్నీ జరుగుతూ ఉంటాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి. దయచేసి ఆయన వైపు నిలకడగలిగి ఉందాం. ఎన్నో ప్రపంచ రహస్యాలన్నీ బయట బయలు అయిపోయినాయి. చూసారా చూడండి టీవీలో ఎన్నో ప్రపంచ రహస్యాలు, ప్రపంచంలో మేధావులైనటువంటి వారు, ప్రపంచంలో తెలివైన వారు, ప్రపంచంలో ధనవంతులైన వారు, ప్రపంచంలో నెంబర్ 1 పొజిషన్లో ఉన్నటువంటి వారి యొక్క రహస్యాలు బట్ట బయలు అయిపోయినాయి. గుర్తుపెట్టుకోండి, నీ నా రహస్యాలు పెద్ద కథ ఏమి కాదు, పెద్ద దాపకేం ఉండవు, చాటుకేం ఉండవు. మన రహస్యాలు కూడా బట్ట బయలు రోజు వస్తున్నాయి. రహస్యంగా ఉండొద్దు, యథార్థంగా దేవుని ఎదుట మనం ఉన్నాం. దేవుని కలుగును గాక, దేవుని స్తుతి కలుగును గాక, కలుగును గాక. దేవుని వాక్యం దీవించి ఆశీర్వదించి.